ఎన్నేళ్ళైందో కరెక్ట్గా చెప్పాలంటే fifteen years three months eight days. అవి నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న రోజులు. A good service, but a bad ending. Of course that was my choice. నిన్నటి వరకు నేను కమిషనర్ ఆఫ్ పోలీస్. ఈరోజు నేను ఒక సామాన్యుడిని, అ కామన్ మ్యాన్. సునామీలాగొచ్చాడు, నా జీవితాన్ని తల్లకిందులు చేసి వెళ్ళిపోయాడు. ఆ రోజు ఈ రోజులా ఒక మామూలు రోజు.
Excuse me.
ఏ అను, ట్వంటీ త్రీ ఇక్కడ సార్, ఇటు రండి. టాక్సీ బుక్ చేస్తుంటే ఇంటి గుమ్మం ముందుకు వచ్చి తీసుకెళ్ళేవారు, సుఖంగా వెళ్ళేదాన్ని.
కార్లో బస్సులో జర్నీ అంటే నా కడుపులో తిప్పుతుంది. మీకు తెలుసు కదా, నా వల్ల కాదు బాబు.
ఎప్పుడైనా నేను చెప్పిన దానికి ఎస్ అన్నావా? దీనికి తప్ప.
ఒకసారి అన్నాను కదా, అది చాలు, పోరా.
పోతున్నా. అమ్మా, నీ రాకాస్తని జాగ్రత్తగా చూసుకోరా బుజ్జి. Bye bye.
Gautam, dining table మీద ఉప్మా పెట్టాను, రాత్రికి మైక్రోవేవ్ లో వెయిట్ చేసుకుని తినేసేయ్. గౌతమ్!
ఆగు, ఏంటి దర్జాగా లోపలికి వెళ్ళిపోతున్నావు?
కంప్లైంట్ ఇవ్వాలి.
కంప్లైంట్కి ఇటు కాదు, రైట్కి.
ఈ రేటా?
అది లెఫ్ట్ కదా, రైట్కి.
Thanks.
చెప్పు.
రోజూ పప్పు ఉడకట్లేదంటే కుక్కర్ కొన్నానండి, నాలుగు వందల పదిహేను రూపాయలు. అయినా పప్పు ఉడకలేదండి.
సర్వీస్ సెంటర్కి వెళ్ళవయ్యా, ఇక్కడికి ఎందుకు వచ్చావు?
వెళ్ళాను సార్, కుక్కర్లో ఏ లోపం లేదు, వండిన వాళ్ళ ఉందన్నారండి. అదే మాట చెప్తే కుక్కర్తో కొట్టిందండి.
వండింది ఎవరు?
మా ఆవిడండి.
కొట్టింది ఎవరు?
మా ఆవిడేనండి.
ఏమయ్యా కృష్ణ, పెళ్ళాం కొట్టిందని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు.
సార్
ఏంటి సార్ తప్ప?
మొన్న రాత్రి మీ ఆవిడ ఏం చేసింది?
లాఠీతో ఉతికేసింది సార్.
దానికి నువ్వేం చేశావు?
మామూలే, యూనిఫామ్ వేసుకుని డ్యూటీకి వచ్చేసాను సార్.
విన్నావా? మామూలే.
ఎక్స్క్యూజ్.
అయితే నన్ను ఇప్పుడు ఏం చేయమంటారు సార్?
వీలైతే మీ ఆవిడ్ని మార్చు, లేదా కుక్కర్ని మార్చు. పోపో, మాకు బోల్డంత పని ఉందయ్యా, వెళ్ళు.
వస్తాను సార్.
పొద్దున్నే వచ్చి కుక్కరు డొక్కరు అనుకుంటా. నెక్స్ట్. హలో మిస్టర్ తిరుపతి, రండి.
కూర్చోండి. ఏంటి కంప్లైంట్?
నా పర్స్ పోయిందండి.
ఎలా
ఎలాగంటే
ఎలా పోయింది?
నా ప్యాంట్ ప్యాకెట్లో పెట్టానండి.
ఎక్కడ పోయిందయ్యా?
అది తెలిస్తే నేనే తెలీదండి, పోయిందంతే.
పర్సులో ఏమున్నాయి?
నా వైఫ్ ఫోటో ఉందండి, డ్రైవింగ్ లైసెన్సు, మందుల ప్రిస్క్రిప్షన్, తర్వాత చిట్ ఫండ్ రసీట్స్ ఉన్నాయండి, వైఫ్ ఫోటో ఉందండి.
చెప్పారు
ఏంటండి?
ముందే why photo చెప్పారు. డబ్బులు ఎంత ఉన్నాయి?
డబ్బులు ఒక నాలుగు వందలు ఐదు వందలు ఉంటుందండి. టాయిలెట్ ఎక్కడ ఉందండి?
తర్వాత నా డ్యూటీ అయిపోతుంది, తొందరగా పేరు అడ్రస్ చెప్పండి.
నా పేరు పి శ్రీ అండి, పచ్చబొట్ల శ్రీనివాసరావు.
ఏం బట్ల?
పచ్చ పిఏసిహెచ్ఏ బొట్ల టిఎల్ఏ అండి, Pachabotla Srinivasarao. Flat number four one six అండి, road number eleven, Ashok Nagar, Hyderabad.
Phone number?
Nine three eight zero nine seven three four five six అండి.
Land line?
Land line లేదు, out of order for three months అండి.
సంతకం చేయండి. రెండు రోజుల తర్వాత ఫోన్ చేయండి.
సార్ సార్ టాయిలెట్
బయటికి వెళ్ళాక రైట్కి కార్నర్లో
thanks.
నీళ్లు రావు.
పర్లేదండి.
కృష్ణ.